పర్యావరణ పరిరక్షణకు ప్రతి ఒక్కరూ ప్లాస్టిక్ ను నిషేధించి చెట్లను పెంచాలని, మంచి ఆరోగ్యానికి పర్యావరణ పరిరక్షణ కూడా అవసరమని గూడూరు పట్టణానికి చెందిన ప్రముఖ వైద్యురాలు డాక్టర్ రోహిణి వెల్లడించారు. గూడూరు పట్టణంలోని అల్లూరు ఆదిశేషారెడ్డి ప్రభుత్వ స్టేడియంలో హార్ట్ ఫుల్ నేస్ మెడిటేషన్ సెంటర్ ఆధ్వర్యంలో గ్రీన్ హార్ట్ ఫుల్ నేస్ రన్ నిర్వహించారు. ముఖ్య అతిథిగా ఆంధ్ర మహిళా మండలి మరియు ఇన్నర్ వీల్ క్లబ్ గౌరవ అధ్యక్షురాలు డాక్టర్ రోహిణి పాల్గొని రన్ ను ప్రారంభించారు. పట్టణంలోని పలు వీధుల్లో రన్ కొనసాగింది. డాక్టర్ రోహిణి మాట్లాడుతూ హార్ట్ఫుల్నెస్ మెడిటేషన్ సెంటర్లో ఇంతమంది సభ్యులు ఉండడం సంతోషంగా ఉందని, పర్యావరణ పరిరక్షణ ప్రతి ఒక్కరు బాధ్యత అని గుర్తు చేశారు. ప్రధానంగా ప్లాస్టిక్ వాడకాన్ని తగ్గించాలని, దీనివల్ల ఎన్నో అనారోగ్య సమస్యలు వస్తాయని తెలిపారు. ఆర్గానిక్ ఆహార పదార్థాలను వాడుకోవాలని, జాగ్రత్తలు పాటించకపోతే తీవ్ర అనారోగ్య సమస్యలు వస్తాయని వెల్లడించారు. కార్యక్రమంలో మహిళా మండలి మరియు మెడిటేషన్ సెంటర్ సభ్యులు పాల్గొన్నారు.
మీరు మాట్లాడొచ్చు, మీరు చెప్తా ఉండండి. ఫోటో పార్టీ ఫోటో మీరు చెప్పి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వండి. మీరు ఇన్స్ట్రక్షన్స్ ఇస్తూ ఉండండి, వింటారు. Time save. అక్క ముసలోళ్ళు కూడా పిల్లకాయలు రావచ్చు.
పట్టణంలో ఈ కార్యక్రమం చేయడం చాలా సంతోషంగా ఉంది. ఈ ఇంత మంచి ప్రోగ్రాంకి మా మహిళా మండలి ఇన్నర్ వీల్ క్లబ్ వాళ్ళని గుర్తించి మమ్మల్ని ఇక్కడికి ఇంత మంచి గౌరవాన్ని అందించిన రామచంద్ర మిషనరీ వాళ్ళకి మా ప్రత్యేక ధన్యవాదాలు.
ఎక్కడైనా కూడా చెట్లు వేస్తున్నాము, వేసే వరకే మన బాధ్యత అనుకుంటున్నాము. కానీ అవి పైకి రావాలి అంటే మనకెట్ట ఆహారం కావాలో వాటికి కూడా మంచి నీళ్లు కూడా కావాలి. కాబట్టి మనం చెట్లు వేసిన తర్వాత కనీసం మనం ఎట్లా పెద్దవే వేసేది మొక్కలు, పెద్దవి వృక్షాలుగా అయ్యేదానికి మొక్కలు వేస్తున్నాము. కాబట్టి దాన్ని కనీసం వేసిన తర్వాత ఒక మూడు నెలలన్నా రోజు మార్చి రోజు వాటరింగ్ ఇస్తే మనం చేసిన దానికి ఫలితం ఉంటుంది. కాబట్టి వేసిన తర్వాత మనం అందరం జాగ్రత్తగా వాటిని కొంతకాలం కాపాడుకోవాలని నేను కోరుకుంటున్నాను. రామచంద్ర మిషనరీ నాకు చేరలేదు, కానీ చాలా దగ్గరగా ఉన్న మిషనరీ. మా ఇంట్లోనే ఫస్ట్ గూడూరులో స్టార్ట్ అయ్యిందే మా ఇంట్లో. అందుకని గురువు గారికి నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
అయిపోయింది. ఈరోజు హార్ట్ఫుల్నెస్ అనే ఒక ఇంటర్నేషనల్ ఆధ్యాత్మిక ఆధ్యాత్మిక సంస్థ తరఫున పర్యావరణ దినోత్సవం లాగా చేస్తారు ఎవ్రీ ఇయరు. ఇది ఇండియా మొత్తం జరుగుతుంది. ఈ సంస్థ నూట డెబ్భై ఐదు కంట్రీస్లోనూ ఒక ఇరవై రెండు మంది ప్రిసెప్టర్స్ అంటే మాస్టర్ల ఆధ్వర్యంలో ఒక ముప్పై మిలియన్ల సాధకులతోటి ఈ సంస్థ జరుగుతుంది. ఒక అద్భుతమైన ఆధ్యాత్మిక విధానం దీంట్లో ఉంది. ప్రాణాహుతి ప్రసరణ ద్వారా ఆధ్యాత్మిక సిద్ధాంతాన్ని ప్రసారం చేసి యోగిక శక్తిని, మనలో ఉండే యోగిక శక్తిని మేల్కొల్పి ఒక స్వచ్ఛతను ఏర్పరిచి జీవిత విధానాన్ని గడిపే విధంగా ఈ ఆధ్యాత్మిక విధానం ఉంటుంది. దీనిలో మాస్టర్ గారి యొక్క ప్రథమ ఉద్దేశం ఏంటంటే పర్యావరణాన్ని పరిరక్షించడం అనేది. ఆ కన్హాలో ఆశ్రమం ఉంది, ఒక రెండు వేల ఎకరాల్లో మొత్తం పచ్చదనంతోటి హైదరాబాద్లో. అలాంటి ఆశ్రమాలు అంతా నిర్మించాలని ఇప్పుడు అన్ని ఇండియా మొత్తంలో అన్ని స్టేట్స్లో కూడా కొండల ప్రాంతాలని సెలెక్ట్ చేసుకొని గవర్నమెంట్ తరఫు నుంచి తీసుకొని అడవుల్ని పెంచుతున్నారు. న్యాచురల్ రిసోర్సెస్ పెట్టి ఒక ఒక స్టేట్లో మధ్యప్రదేశ్లో ఒక ప్రాక్టికల్ చేయటం కూడా జరిగింది. అదే విధంగా కొన్ని కోట్ల వేల కోట్ల చెట్లను నాటాలనే ధ్యేయంగా పెట్టుకున్నారు. దానికి గుర్తుగా ఈరోజు ఈ పర్యావరణ దినోత్సవాన్ని జరుపుతూ ఉంటారు. దీన్ని కన్హార్ అని పేరు, గ్రీన్ కన్హార్ అని పేరు పెట్టి చాలా సంవత్సరాలు జరుగుతుంది. నేను ఒక మూడు సంవత్సరాలు అయిన చేరి అప్పటి నుంచి చూస్తున్నాను. ఈసారి ఏ ఏ కేంద్రంలో వాళ్ళని చేసుకోమని మాకు ఒక మంచి అవకాశాన్ని ఇవ్వటం వల్ల మేము ఇక్కడ నిర్వహిస్తున్నాం. ప్రతిసారి సెంట్రల్ జిల్లా క్యా క్యాపిటల్కి వెళ్ళి చేసేవాళ్ళం. ఈ ఈసారి మాకు అవకాశం ఇచ్చిన మాస్టర్ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ దీని గురించి రోహిణి మేడం గారిని మాట్లాడమని చెప్తున్నాను. రోహిణి మేడం గారి గురించి ఏదో జగమెరిగినాడు సత్యం చెప్పినట్టు ఉంటుంది, అందరికీ తెలిసిందే. ఈ విషయంలో ఆమె కూడా చాలా ఎక్కువ మా ఇన్నర్ వీల్ తరఫున కానీ ఆంధ్ర మహిళా మండలి తరఫున కానీ ఈ చెట్లు నాటం, పర్యావరణాన్ని పెంపొందించడం అనేది ఆమె ఇల్లే ఒక ఉద్యానవనం లాగా ఉంటుంది. స్టార్ట్ చేస్తే కూడా చాలా లవర్, ఆమె నేచర్ లవరు.
దానికని ఆమెను పిలిచి ఈ కార్యక్రమాన్ని న్యాయం చేకూర్చడానికి బాగుంటుందని మేము గెస్ట్గా పిలుచుకున్నాము. ఆమె ఈ విషయాన్ని గురించి కొన్ని విషయాలు మాట్లాడతారు.
ఇక్కడికి విచ్చేసిన పెద్దలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు మా శ్రీరామచంద్ర మిషన్ ఆధ్వర్యంలో హార్ట్ఫుల్నెస్ మెడిటేషన్ అంటే మేము హృదయంలోనే భగవంతుడు ఉన్నాడు అనే ఒక నమ్మకంతో హృదయం మీద ధ్యానం చేస్తాం. సో అందుకని దీన్ని హార్ట్ఫుల్నెస్ మెడిటేషన్ అని అని అంటాము. సో మా హార్ట్ఫుల్నెస్ మెడిటేషన్ తరపున ఈరోజు గ్రీన్ రన్ అని చెప్పని మన ఇప్పుడు చూస్తున్నాం ఈ పరిస్థితులు ఎలా ఉన్నాయి, ఈ చెట్లన్నీ తీసేసి బంగ్లాలు అవి కొట్టే కట్టడం వల్ల మనం ఎంత లాస్ అవుతున్నాము, దానివల్ల మనమే నష్టపోతున్నాం. సో దానికోసం గాను మా మాస్టర్ గారు దీన్ని గ్రీన్ రన్ అని చెప్పని మొత్తం అంతా వరల్డ్ వైడ్ స్టార్ట్ చేశారు. సో మా సంస్థ గురించి చెప్పాలంటే మొత్తం వన్ సెవెంటీ ఫైవ్ కంట్రీస్లో ఉందండి. మొత్తం world wide one seventy five కంట్రీస్లో ఉంది. ఇరవై మొత్తం ఇరవై రెండు వేల మంది ప్రిసెప్టర్స్ ఉన్నారు. ప్రిసెప్టర్స్ అంటే దీంట్లో ఎగ్జామ్ రాసి పాస్ అయ్యి ట్రైనింగ్ అంతా తీసుకొని సర్టిఫికేట్ పొందిన వాళ్ళని ప్రిసెప్టర్స్ అంటారు. సో మొత్తం వరల్డ్ వైడ్ ఇరవై రెండు వేల మంది ఉన్నారు. అలాగే అభ్యాసీల సంఖ్య ముప్పై మిలియన్లు పైబడే ఉంది, అప్రాక్సిమేట్గా ముప్పై మిలియన్లు ఇంకా పైబడే ఉండొచ్చు. సో ఇది మన గూడూరులో జైన్ టెంపుల్ బ్యాక్ సైడే ఉంది. సో ఈ రోజుల్లో ధ్యానం అనేది ఎంత ఇంపార్టెంట్ అనేది ప్రతి ఒక్కరికి తెలుసు. దాని గురించి కూడాను మామూలుగా అందరికీ కూడా ఆల్మోస్ట్ అవేర్నెస్ వచ్చింది. సో దయచేసి కూడా ఇక్కడ మనకి గూడూరులోనే మనకి దగ్గరలో అందరికీ అందుబాటులో ఉంది. ధ్యానం చేసుకోవడం వల్ల ఉపయోగాలు అవన్నీ ఇప్పుడు చెప్పుకుంటూ పోతే చాలా టైం అయిపోద్ది. సో అది అందరికీ తెలుసు కాబట్టి సో ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరు ప్రతి ఒక్కరు కూడా ఉపయోగించుకోండి. ఇందులో మీరు ఏమి ఒక్క రూపాయి కూడా పే చేయని అవసరం లేదు. పైసా ఖర్చు లేకుండా పరమాత్మను చేరుకునే మార్గం అండి ఇది. సో దయచేసి మన గూడూరు ప్రజలకి, చుట్టుపక్కల వాళ్ళకి, మేడం కూడా నేను రిక్వెస్ట్ చేస్తున్నాను, వాళ్ళ తెలిసిన వాళ్ళకి, మేడం వాళ్ళకి కూడా ఒకరోజు మేము కండక్ట్ చేసాము క్లబ్లో.